నా తల్లిదండ్రులను విడిచిపెట్టినను యెహోవా నన్ను చేరదీయను. 27వ కీర్తన అదే కదా రాస్తుంది. 68వ కీర్తన ఒక మాట రాస్తుంది, భర్తను కోల్పోయిన భార్య, తండ్రిని కోల్పోయిన పిల్లలు. 68వ కీర్తన 5వ, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్లకు న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన తండ్రి లేని వారికి ఎవరంటండి? తండ్రి. ఈరోజు తండ్రిని కోల్పోయిన బాధపడుతున్నావా? Let me encourage you dear brother and sister. నీ నాన్నను కోల్పోయాను ఏడుస్తున్నట్లయితే నీ తండ్రి నీ నాన్న కంటే ఎక్కువ రియాక్ట్ అయ్యి నిన్ను కాపాడుకునే పరమ తండ్రి నీ కొరకు కన్నీరు గారుస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధ స్థలంలో ఉండలేడట. తండ్రి లేని బిడ్డలకు అన్యాయం జరిగితే పరిశుద్ధాలయంలో కూర్చున్న దేవుడు తను ఉండలేడు, హుటాహుటిన పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అదే కదా జరిగింది అబ్రాహం పిల్లలకి జరిగితే. అబ్రాహం లేడు, వెంటనే కూడా పరిగెత్తుకొచ్చి అంటాడు, నా అబ్రాహము నా బెస్ట్ ఫ్రెండ్ పిల్లలు కాబట్టి నేనేం చేస్తా, కాపాడతా. ఒక మాట చెప్తా, తన బెస్ట్ ఫ్రెండ్ పిల్లలనే ఈగ వాళ్ళని కాపాడుకుంటే నీ పరలోక తండ్రి నీ సొంత తండ్రి అయితే నీ మీద ఈగ వాళ్ళని ఇస్తాడా? నీ అక్కర్లు వదిలేస్తాడా? నువ్వు చేప నడితే నీకు పామిస్తాడా నీ తండ్రి? Know who your father is. ఒక విధవరాలు బాధపడుతూ ఉందట. 54వ కీర్తన 5వ వచనంలో దేవుడు అంటున్నాడు, ఎందుకమ్మా నీ భర్త లేడని బాధపడుతున్నావా? నీ భర్త కోల్పోయినా బాధపడుతున్నాడు. అమ్మా నీ కన్నీరు తుడిచేవాడు నేనే, గాయం చేయవాడు నేనే, గాయం కట్టేది కూడా నేనే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయన పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు సృష్టికర్తనే నీకు భర్తనైపోతా.